Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు మనం అన్నారిగూడెం విలేజ్, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాం.
చాలా
ఇక్కడ మీరు చూస్తున్న ఈ వెరైటీ వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్స్ లో మనకు కొత్తగా మార్కెట్లోకి రాబోతున్న విత్తనం. ఇంతవరకు ఇదైతే ఎక్కడ కూడా ట్రయల్స్ కూడా ఎక్కడ వేయలేదు. ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం 2025 మార్కెట్లో రిలీజ్ అవబోతుంది. దీంట్లో అత్యద్భుతమైన స్పెషాలిటీ ఏంటంటే తేజాలో మొట్టమొదటిసారిగా పచ్చికాయ అనేది తెలుపు రంగులో ఉంటుంది. నలుపు రంగులో కాకుండా, ఫుల్ డార్క్ గ్రీన్ లో కాకుండా వైట్ కలర్ లో పచ్చికాయ ఉంటుంది. మీకు కాపు విషయంలో పచ్చిమిరపకాయలు ఎలాగైతే కాస్తాయో గుత్తులు గుత్తులుగా ఆ విధంగా కాస్తుంది. అయితే చిన్న పాయింట్ ఏంటంటే ఒరిజినల్ తేజాలో కాకుండా తేజాల మీద కొద్దిగా లావు ఉండి మన రవి హైబ్రిడ్ సీడ్స్ లోనే బంజారా సెగ్మెంట్ ఉంది కదా, ఇది బంజారా సెగ్మెంట్ లో అమ్ముడు పోవడం జరుగుతుంది. కాయ యొక్క తూకం అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే గింజల శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. టాలరెన్స్ విషయంలో మాత్రం చాలా వరకు ఇక్కడ తోట మొత్తంలో కూడా ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అయితే లేవు కదా. వైరస్ ని చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. దాంతో పాటుగా fruiting to flower to fruit convert అనేది ఎక్కువగా ఉంటుంది, తొందరగా కాపు వస్తుంది. అంటే పంట కాలం అనేది తక్కువ, నల్లి వచ్చేలోపు మనకు 2 స్టెప్లు కటింగ్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే 2 స్టెప్పులు సెట్ అయిపోయి కూడా మొక్క అనేది నీట్గా లేతగా ఏ విధంగా ఉందో మీరు ఒకసారి తోటనైతే చూడొచ్చు. దీని యొక్క అనుభవాలు రైతు మాటల్లో తెలుసుకుందాం. రైతు ఫీలింగ్ ఎలా ఉంది మీరు కూడా ఒకసారి కొమ్మను కూడా చూసినట్లయితే ఒక్క కొమ్మకు ఏ విధంగా ఉన్నాయి చూడండి కాయలు. ఏ చెట్టు బట్టి చూసినా కూడా గంపెడు కాయలు. మనకు తేజ సెగ్మెంట్ లో కొంచెం లాభం వచ్చినా ఒక 1000 రూపాయలు తక్కువ రేటు పోయినా కూడా పర్లేదు, పంట పండించాలి. మనకు ఈ టాలరెన్స్ అనేది వైరస్ అనేది ఎక్కువ తక్కువ మందులు కొట్టుకోకూడదు, ఎక్కువ తక్కువ మందులు కొట్టుకోకపోయినా పంటలు పండాలనుకుంటే మాత్రం ఎక్సలెంట్ వెరైటీ. దీంట్లో ఇంకా బెనిఫిట్ ఏంటంటే మనకు పచ్చిమిరపకాయ కనుక మనకు ఆ టైంలో రేట్ ఎక్కువ ఉంటే పచ్చిమిరపకాయ కూడా తెంచుకోవచ్చు. ఎందుకంటే వైట్ కలర్ లో ఉంటుంది కాయ, కాయ కూడా కొంచెం పెద్దగానే వస్తుంది కాబట్టి గ్రీన్ చిల్లీలో కూడా మనం తెంచుకోవచ్చు. మొక్కను ఎత్తు పెంచుకోవచ్చు. మొక్క అయితే బుషీగా వస్తుంది, గుబురుగా వస్తుంది. మొక్క ఎత్తుగా పెరగదు, గుబురుగా పెరుగుతుంది. సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి. ఇంటర్నోట్ గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది మొక్క యొక్క క్యారెక్టర్స్ లో. Flower to fruit conversion అనేది తక్కువగా ఉంటుంది. అన్న, దీంట్లో నువ్వు అబ్జర్వ్ చేసిన ఈ దిగుబడి ఎట్లుంది? మామూలు కాపు అనేది ఎలా ఉంది?
కాపు బాగుంది. కాపు సెట్టింగ్ తొందరగా ఉంది. బాగా తొందరగా వచ్చింది. బాగా దగ్గర కాపు బాగా కాసింది.
కాయ మామూలు పచ్చికాయ చూస్తే నీకు ఎట్లా అనిపిస్తుంది? తేజాల కాయ లెక్క ఉందా, వేరే కాయ లెక్క ఉందా?
తేజాలో కలిస్తే కలవో తెలియదు మరి, ఇక కాయడానికి అయితే బాగా కాసింది.
పచ్చికాయ కలరు నువ్వు ఇన్నేళ్ళ నుంచి మిరప పండిస్తున్నావు, తేజకాయ నలుపు రంగు ఉంటుంది, ఫుల్ డార్క్ కలర్ ఉంటుంది.
ఓకే ఓకే. అవును.
ఎక్కడ చూసావా తెల్లకాయ తేజాలు ఉండడం ఎక్కడ చూసావా?
ఇది తెల్లగా ఉంది. ఇక్కడ చూడలేదు చూడలేదు, తెల్లకాయ చూడలేదు చూడలేదు చూడలేదు.
తెల్ల కాయ అయితే తెల్లగా ఉంది కదా.
తెల్లగా ఉంది.
మీరు ఇక్కడ కాయను కూడా ఒకసారి గమనిస్తే వైట్ కలర్ లో ఉంటుంది, గ్రీన్ కలర్ లో ఉండదు. ఫుల్ డార్క్ గ్రీన్ కలర్ లో, వైట్ కలర్ లో ఉండదు. వైట్ కలర్ లో ఉండి మనకు ఈ పండుగ పండింది కదా, మామూలు తోట మొత్తంలో పండుగ పండింది కదా, ఎక్కడైనా తాళ్ళు కలర్ కానీ ఏమైనా కనపడుతుందా?
తాలుగిన ఏం లేదు, బాగుంది. పండిన తర్వాత ఫ్రూట్ అయితే బాగుంది.
మామూలు నీకు ఇచ్చేటప్పుడు ఏమని ఇచ్చారు ఈ వెరైటీ?
శాంపిల్ అని ఇచ్చారు మామూలుగా.
ఓకే, అంటే తేజాలని ఇచ్చారా?
తేజాలో బాగుందని ఇచ్చారు. చూద్దాం మరి ఎట్లుంటుందో.
కటింగ్ అయిపోయిన తర్వాత.
మామూలుగా ఈ మొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంది మిగతా మొక్కలతో పోల్చుకుంటే?
బాగుంది మొక్క, ఎదుగుదల బాగుంది ఎదుగుదల.
అచ్చత పెట్టావు ఇది?
వచ్చి 33.
33 ఇంచులు అచ్చు పెట్టావు.
33 సైజు.
మొక్క ఎత్తు పెరుగుతుందా, వెడల్పుగా పెరుగుతుందా? బుట్ట రకమా లేకుంటే ఎత్తు పెరిగే రకమా?
రెండు బుట్ట రకం ఉంది, హైట్ కూడా బాగానే ఉంది, పర్లేదు.
స్టెప్ కాపు అంటే ఇప్పుడు రెండు కాపులు సెట్ అయిందా, ఒకటే కాపు సెట్ అయిందా?
రెండు రెండు స్టెప్లు వచ్చేసింది.
రెండు కాపులు సెట్ అయింది. కిందికాయ ఏమైనా తాలుగాయలు అవ్వడం ఎలాంటి సమస్య ఉంది?
తాలుగా ఏం బాగానే ఉంది, తాలు ఏం లేదు, బాగానే ఉంది.
ఎక్కడ కూడా డాగులు అయితే రాలేదు, డాగులు అనేవి లేవు.
లేదు లేదు లేదు, బాగానే ఉంది.
గింజల శాతం ఎలా ఉంది కాయలు?
గింజల శాతం చూడలేదు ఇంకా, అది బాగానే ఉండొచ్చు, వెయిట్ రావచ్చు.
గింజలు కూడా మెండుగానే ఉన్నాయా? మామూలుగా కొంచెం తేజాల రేటు పోకపోయినా పర్లేదు అనుకున్నాడు అనే వాళ్ళు వేసుకోవచ్చా? నిన్నేనే వేసుకోవచ్చా? గింజలు కూడా నిన్నే.
బాగానే ఉంది, సీడ్ కూడా బాగానే ఉంది.
గింజ సైజు కూడా చాలా పెద్దగానే ఉంది. మనకు గింజలు కూడా పచ్చిమిర్చిలాగా చిన్నగా అయితే లేవు, పెద్దగానే ఉన్నాయి గింజలు కూడా.
ఓకే ఓకే.
గింజలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మనకు చూసుకుంటే మాత్రం వెరైటీ మాత్రం ఎక్సలెంట్ వెరైటీ. వైట్ కలర్ లో రావడం అనేది తేజాలోనే ఫస్ట్ టైం. ఇక టాలరెన్స్ విషయంలోకి వచ్చినట్లయితే టాలరెన్స్ విషయంలో కూడా చాలా మంచి వైరస్ టాలరెన్స్, వైరస్ ని తట్టుకునే శక్తి అయితే చాలా వరకు ఉంటుంది. నల్లిని ఏ విధంగా తట్టుకుంటుందన్న మామూలు మీ ఏరియాలో చుట్టుముట్టు తోటలలో నల్లి ఉంది కదా మనం వచ్చేటప్పుడు చూసినాము.
ఓకే ఓకే.
నువ్వు నీ మేనేజ్మెంట్
నల్లి కూడా పర్లేదు, బాగా తట్టుకుంది, బాగానే ఉంది, తక్కువే.
గొప్పతనం అంటావా లేదంటే
మన మేనేజ్మెంట్ సీడ్ కూడా పర్లేదు.
ఇప్పుడు పక్కన మీ ఊర్లో నల్లి వచ్చిన తోటలు ఉన్నాయి కదా, వాటితో పోల్చుకుంటే జర నల్లికి అయితే తట్టుకుని నల్లిని తట్టుకుని తామర పురుగు వచ్చిన పూతను రాలిందా?
ఓకే ఓకే. తక్కువే, నల్లి తక్కువే తట్టుకుంటుంది.
మామూలుగా ఈ పూతను రాలిపోవడం అనే సమస్య ఉంది, పూత కాపు సెట్ అవ్వడం మంచిగా ఉంది.
పోతే రాలేదు, బాగానే ఉంది, ప్రాబ్లం సెట్ అయింది, బాగానే ఉంది.
దీంట్లో బెస్ట్ ఆఫ్ the quality ఏంటంటే గ్రీన్ చిల్లీ రాగే నల్ల తామర వచ్చినా కూడా పూత కాయగా కన్వర్ట్ అవుతుంది. మనకు నల్ల తామర వచ్చినప్పటికి కూడా 100% పూత కన్వర్ట్ అవుతుంది. ఒకే ఒక చిన్న పాయింట్ ఏంటంటే మనకు ఇది ఈ వెరైటీ వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఆగస్టు తర్వాత వేసుకుంటే బెస్ట్ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ టైంలో కొంచెం గ్రీన్ చిల్లీ కూడా మార్కెట్ ఉంటుంది కాబట్టి గ్రీన్ చిల్లీ అయినా తెంచుకోవచ్చు. ఆ తర్వాత మన గ్రీన్ చిల్లీ తెంచిన తర్వాత కూడా ఇది ఫుల్ వైరస్ టాలరెంట్ వెరైటీ కాబట్టి తర్వాత కాపులు కాయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత కాయ తెంచుకున్నట్లయితే మనకు ఈ రెండో స్టెప్ మూడో స్టెప్లలో కూడా కాపు కాయించుకుని రెండు రకాల లబ్ధి పొందుతూ మన పచ్చికాయలోనే దీని యొక్క పెట్టుబడిని కూడా ఎలా తీసుకోవచ్చు. నార్త్ సైడ్ కంట్రీస్లలో దీన్ని పచ్చిమిర్చికి వాడుతున్నారు. ఎవరికైనా నలుపు వైట్ కలర్లో పెంజెన్సీ ఎక్కువగా ఉండే కాయలు కావాలనుకుంటే పచ్చిమిరపలో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎందుకంటే మనకు కాయ సైజ్ అనేది పెద్దగానే ఉంటుంది, దాంతో పాటుగా తూకం కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇప్పుడు పెంజెన్సీ ఎక్కువ ఉన్న ఏరియాలలో మాత్రం 100% పచ్చిమిర్చి కూడా వాడుకోవచ్చు. దీన్ని పచ్చిమిర్చికి వాడుకోవచ్చు. అటు తేజాలాగా పనికొచ్చే ఏకైక రకం ఇది, మార్కెట్లో ఉన్నటువంటి ఏకైక రకం. టాలరెన్స్ విషయంలో కూడా వైరస్ టాలరెన్స్ విషయంలో చాలా బాగుంటుంది. వైరస్ టాలరెన్స్ విషయంలో కూడా బాగుంటుంది. కాపు అనేది చిక్కగా ఉంటుంది, కూలీల ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. మనకు ఇది ఈ తోటనైతే టోటల్గా తెలుగు యువరైతు మేనేజ్మెంట్లోనే సాగు చేయడం జరిగింది. 100% తెలుగు యువరైతు మేనేజ్మెంట్లో మన ప్లాంట్ బూస్టర్, మల్టీవిన్, ఓఎస్ఏ, సఫలా గోల్డ్ వీటిని వాడి సాగు చేయడం జరిగింది. వీటితో పాటు కెమికల్స్ కూడా వాడుకున్నాడు. పూర్తిగా వీటి మీద డిపెండ్ అయ్యింది అనేది చెప్పను, కెమికల్స్ కూడా వాడుకొని సాగు చేయడం జరిగింది.
ఓకే.
తోట మాత్రం ఎక్సలెంట్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది మాత్రం నెంబర్ 1 వెరైటీ. నీకు ఎట్లా అనిపించింది అన్న?
బాగుంది.
అటు పెట్టరాదు బాబు, ఆయన చెప్తుండు కానీ. నీకు ఎట్లా అనిపించింది కాపు?
బాగుంది.
కాపు విషయంలో సూపర్ కదా?
బాగుంది.
Okay right.
ఏ రైతుకైనా ఎటువంటి సందేహాలున్నా రవి హైబ్రిడ్ సీడ్స్ తరపు నుంచి ఖచ్చితంగా నా సపోర్ట్ మాత్రం 100% ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.